ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనాన్ని నేటి ఉదయకాల సమయమందు Aaradhana Talampullo భాగంగా చదువుకొని కొంతసేపు ఈ మాటని జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగుగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను వచ్చి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినునెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అందుకు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల వద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు ఏ దోషమును నాకు కనబడలేదు, అయినను పస్కా పండుగలో నేను ఒకరిని మీకు విడుదల చేయు వాడుక కలదు కదా, నేను యూదుల రాజును విడుదల చేయటం మీకు ఇష్టమా అని వారిని అడిగాను. అయితే వారు వీరు వీనిని వద్దు, బర్నబాను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదివారమున ప్రభు దినమున పరిశుద్ధ దినమున ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న రసపాత్ర దగ్గర మనం సమకూర్చబడి దేవుడు మన జీవితాల్లో చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొని ఆయనను ఆరాధించడానికి చేరువచ్చిన మనము ఈ మాటల ద్వారా మన ఆరాధికుణ్ణి జ్ఞాపకం చేసుకొని ఆయన్ని మహిమపరచటం ఆరాధనలో ఎంతైనా ప్రభువుకి మహిమకరం, మనకి శ్రేయస్కరం. ఇక్కడ మనం చదువుకున్న మాటలో ఒక మాట, పిలాతు యేసు ప్రభు వారి మధ్య జరిగిన సంభాషణని మనం జ్ఞాపకం చేసుకున్నాం. యేసు ప్రభు వారికి సిలువ మరణమునకు అప్పగించబోయే ముందు జరిగిన సంఘటనల్లో ఒక సంఘటనని ఈ ఉదయకాలమందు ఆరాధనలో మనం చదువుకున్నాం. యేసు ప్రభువుని బంధించి పిలాతు అనే న్యాయమూర్తి దగ్గరికి తీసుకువచ్చి న్యాయము కోసము అక్కడున్న ప్రజలంతా ఆయన ముందు నిలువు పెట్టారు. నిలువు పెట్టినప్పుడు అక్కడ జరిగిన సంభాషణ ముప్పై ఏడవ వచనంలో, అందుకు పిలాతు యేసు ప్రభు వారితో చెప్తున్న మాట, నీవు రాజువా అని అడిగాను. యేసు నీవు అన్నట్టే అని ఉత్తరం ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. రాజుకి పిలాతుకి మధ్య జరిగిన సంభాషణ, పిలాతు అడుగుతున్నాడు నువ్వు రాజువా అని. యేసు ప్రభు అంటున్నాడు అవును నేను రాజునే అంటున్నాడు. ఎందుకంటే మన దేవుడు రాజులకు రాజు. ఈ ఉదయకాలం మందు ఆరాధనకి చేరువచ్చిన మన ఆరాధికుడు ఎలాంటి వాడంటే ఉట్టి రాజు కాదు ఆయన. ఆయన రాజులకే రాజు, దేవుళ్ళకే దేవుడు, మహనీయుడు, ఆయన ఉన్నతమైన వాడు, ఆయన సృష్టికర్తగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన రాజు మాత్రమే కాదు, కానీ ఆయనకి రాజుల రాజు అని ఆయనకి బైబిల్ గ్రంథంలో ఆయనకి పేరు పెట్టబడింది. ముప్పై ఏడవ వచనంలో మనం చదివితే, యేసు నీవు అన్నట్టే నేను రాజును, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. నేను రాజునే, అదే సమయంలో సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చటానికి. సత్యం అనగా ఎవరు? ప్రభు అయిన Jesus Christ వారే. సత్యం అనగా ఎవరు? దేవాతి దేవుడే. నేనే మార్గము, సత్యం, జీవమని ఆయన గురించి వర్ణించే క్రమంలో లేఖనాలు ఆయన గురించి ఏమని వివరిస్తున్నాయి అంటే, ఆయన సత్యవంతుడు, ఆయన ద్వారానే నేనే మార్గం, సత్యం, జీవం అన్నట్లుగా ఆయన ద్వారానే సత్యము జరుగుతున్నట్లుగా ఈ లోకములో సత్యం అనేదే లేని స్థితిలో ఉన్నట్లుగా మనం లేఖనాల ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశము, అతని యందు ఏ దోషము నాకు కనబడలేదు అనే మాట ముప్పై ఎనిమిదవ వచనములో మనం చదవచ్చు. ఎవరు చెప్తున్నారు అతని యందు ఏ దోషము నాకు కనబడలేదని? న్యాయము విధించాల్సిన న్యాయమూర్తి పిలాతు చెప్తున్న మాట ఎవరి గురించి చెప్తున్నారు? మన రక్షకుడైన Jesus Christ వారి గురించి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు అంటే, ఈయనలో ఏ దోషము నాకు కనబడలేదు, ఈయనలో ఏ తప్పు నాకు కనపడలేదు, ఈయనలో ఏ లోపము నాకు కనపడలేదు, ఈయనలో ఏ పాపము నాకు కనపడలేదు, ఈయనలో నాకు ఏ లోటు కనపడలేదు, ఈయనలో అసత్యమైనది నాకు ఏదీ కనపడతలేదు అని పిలాతు స్వయంగా అతని గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మరి మనమెవరం? మనమెవరం అంటే లోపము కలిగిన మానవులు మనం. మన పుట్టుకే ఒక లోపం. తల్లి గర్భములోనే పుట్టిన వారం, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించిందని ఒక ఒక లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మన జన్మముతోనే దోషముతో పాపముతో మనం జన్మించాం, లోపముతో మనం జన్మించాం, దోషముతో మనం జన్మించాం.
పాపములోనే పుట్టినవారు. ఆయనైతే ఏ దోషము నాకు కనబడలేదు. ఎంత తేడా, వ్యత్యాసం మనం కనిపిస్తుంది. ఆరాధించే వారి యొక్క ఒకప్పుడు నిజ జీవితము, ఆరాధికుడు ఆరాధనలు అందుకునే ఆ ఆరాధికుడి యొక్క జీవితాన్ని రెండు పోలిస్తే రెండు విరుద్ధమైన లక్షణాలు. ఆరాధించే మనము ఒకప్పుడు మన పరిస్థితి ఏంటంటే పాపములోనే జన్మించి పాపములోనే జీవించిన వారు, లోపము కలిగిన వారు, దోషము కలిగిన వారు, అన్యాయస్తులము, చీకటి వారము, దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారు, దూరమైపోయిన వారము, చచ్చిన స్థితిలో మనం ఉండిన వారు. ఆయనైతే నీతిమంతుడు, మరి ముఖ్యంగా ఏ దోషము లేనివాడు, మరి ముఖ్యంగా ఆయన రాజులకు రాజు, అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు వచ్చి తిని అనే మాటని అక్కడే మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన సత్యవంతుడు, ఆయనలో ఏ దోషము లేనట్లుగా మనం చూస్తున్నాం. మనమైతే ఈ లోకములో దోషములుగా కనిపిస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం దీనికి సహాయకరంగా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రకటన గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవయో అధ్యాయం మూడో వచనాన్ని చదువుకుందాం. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడలను. మనము అబద్ధికుడైన, అబద్ధానికి జనకుడైన సాతాను సంబంధమైన వాటిల్లో ఉన్నాం. ఈయనైతే సత్యవంతుడు. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది పిలాతుకి జరిగిన దాంట్లో ఈయన సత్యవంతుడు. మనమేమో ఒకప్పుడు అసత్యానికి కర్త, అసత్యానికి అధిపతి అయిన ఆ సాతాను బంధకముల్లో మనం ఉండిన వారంగా మనం చూస్తున్నాం. మన దేవాతి దేవుడైతే ఏ లోపము లేనివాడు, ఏ దోషము లేనివాడు, స్వయంగా న్యాయమూర్తే ఆయనకి ఇస్తున్న సాక్ష్యం, ఈయనలో నాకు ఏ లోపము ఏ దోషము నాకు కనబడలేదు అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం మందు ఆరాధనకి చేరువచ్చిన మనం, మన ఆరాధికుడు ఎవరు అంటే ఈయనలో ఏ దోషము లేదు. ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, ఆయన పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు, ఆయన పవిత్రమైన వాడు. అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనము ప్రతిసారి ఆరాధనలో ఆ మాటలు, యేసు ప్రభు వారి యొక్క వర్ణన గురించి, ఆయనలో ఉన్న గుణ లక్షణాల గురించి, మన ఆరాధికుడిలో ఉన్న ప్రత్యేకమైన లక్షణాల గురించి జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడల్లా ఆ వచ్చిన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆయన పవిత్రుడు, ఆయనలో ఏ దోషము లేదు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిర్దోషి, ఆయన ఏ దోషము చేయనివాడు, ఆయన నిష్కల్మషుడు, ఆయన ఏ కల్మషము లేనివాడు, ఆయన పాపి కాదు, ఆయన పాపుల మధ్యలోనే ఉన్నాడు, కానీ పాపమునకు దూరముగా, పాపమున నుంచి ప్రత్యేకంగా ఉండినవాడు. ఆయన ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఆయన సత్యవంతుడు. అందుకే ఆయనే చెప్తున్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు? ఎవరు ఆయన్ని పాపములో చిత్రీకరించలేరు. ఆయన్ని సిలువ మరణానికి అప్పగించారు, కానీ అది కేవలం మనకు రావాల్సిన లోపముతో ఉన్న మనల్ని, దోషముతో ఉన్న మనల్ని, చీకట్లో ఉన్న మనల్ని ఆయన మనల్ని తప్పించటానికి, మనల్ని దాని నుంచి విడుదల కలిగించటానికి, మనల్ని అబద్ధానికి జనకుడైన సాతాను బంధకముల నుంచి మనల్ని విడుదల కలిగించటానికి మనకు రావలసిన శిక్ష ఏలైనగా ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము వలన పాప విమోచన కలుగదు. కానీ ఒక పావన పుణ్య రక్తం, ఒక పరిశుద్ధిని రక్తం అవసరమైంటుండగా ఆ పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడై ఉండవలసి ఉంటుండగా ఆయన ఒకే ఒక్కడు, ఆయనే మన ఆరాధికుడైన రక్షకుడైన Jesus Christ వారై ఉంటుండగా, కాబట్టి ఆయనే ఈ లోకానికి దిగి రావాల్సిన పరిస్థితి. ఈ లోకములో సత్యమును గురించి, సత్యవంతుల గురించి, పవిత్రుల గురించి, నిర్దోషమైన లక్షణాల గురించి ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. యేసు ప్రభు వారు ఒక్కరే. ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ఆయన, దేవదూతలతో నిత్యము కోటాను కోట్ల దేవదూతలతో కొనియాడబడుతున్న ఆయన, తేజోమయుడు ఆయన, ఆయన ఎవరు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించగలిగినంత పరిశుద్ధమైన స్థితిలో, దేవదూతలంతటి వారు కూడా ఆయనను చూడలేనంత తేజోమయమైన పరిశుద్ధమైన ప్రకాశమానమైన స్థితిలో ఆయన ఉంటుండగా, ఒక భక్తుడు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, పత్వాసు దీపమున పరవశుడై ఆత్మవశుడై వెళ్ళినప్పుడు, ఏడు దీప స్తంభముల మధ్య సంచరించుచున్న ఆయన్ని ఆ వెలుగులోంచి ఆయన చూసినప్పుడు చూడలేక చచ్చిన వాని వలె ఉన్నారు. అంత దోషము లేని పరిశుద్ధుడైన ఆ దేవుడు మన కోసం ఈ లోకానికి దిగివచ్చి కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. పాపుల మధ్యలో ఆయన జీవించాడు. పాపానికి దూరంగా ఉన్నాడు. పాపం అనేది ఎరుగని వాడుగా ఉన్నాడు. దోషం అనేది ఎరుగని వాడిగా ఉన్నాడు. ఆయన సత్యవంతుడుగా ఉన్నాడు. సత్యమునే ఆయన చూపించాడు. సత్య మార్గంలోనే ఆయన ఉన్నాడు. సత్య మాటలు ఆయన పలికాడు. సత్యమైన జీవితాన్ని ఆయన కల్పించాడు. ఏ దోషము ఏ నేరము చేయని వాడిగా ఉన్నాడు. కానీ అన్యాయముగా కలువరి శిలువలో ఆయన నలిగిపోయాడు. కారణం, ఈ ఉదయకాలమందు మనం ఈ స్థితిలో ఉండి ఆయన ఆరాధించటం అన్నామంటే, ఆయన ఆరాధించగలుగుతున్నామంటే, ఆయన సిలువలో చేసిన ఆ క్రయధనం, మనకు రావలసిన శిక్షను ఆయన మీద వేసుకొని ఆయన ముఖం మీద ఉమ్మి వేసుకున్నారు. అవమానించారు ఆయన్ని. చెంప వెంట్రుకలు పీకి ఆయన్ని బాధ పెట్టారు. అయినా మౌనం వహించారు. కొడాలతో ఆయన్ని కొట్టారు. చర్మము చీల్చబడింది, రక్తము కారబడుతుంది, శరీరము గాయమవుతుంది. అయినా ఆ శిక్షను ఆయన భరించాడు. తల మీద ముళ్లతో ఒక కిరీటాన్ని అల్లి ఆయన తల మీద పెట్టినప్పుడు ఎంత శ్రమ, ఎంత వేదన, ఎంత బాధ ఆయన అనుభవించుంటాడు. అయినా మౌనముగా మాటతో లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అదే గెత్సెమనే తోటలో ఆయన బంధించటానికి వచ్చినప్పుడు, నా తండ్రిని వేడుకుంటే పన్నెండు వేల ప్యూర్ సైన్యములు పంపించలేడా? ఒక్కొక్క దేవదూత కొన్ని లక్షల మందిని చంపగలిగిన శక్తివంతమైన దేవదూతలు, కోటాను కోట్ల దేవదూతలున్న ఆయన కలుగుగాక అంటే కలిగిన ఆయన మాటలో ఉన్న శక్తి. ఉమ్మి వేసి, ఆయన ఉమ్మి వేసి ఆ ఉమ్మితో ఒక పుట్టి గుడ్డివాడిని చేస్తే చూపు కలిగిన, ఆ ఉమ్ములోనే శక్తి కలిగిన అంత శక్తిమంతుడు మౌనముగా కలువరి సిలువలో ఆయన ఉండటానికి కారణం, వస్త్రాలు తీసివేసి ఆయన్ని అవమానించారు. సిలువను, బరువైన ఆ సిలువను యెరూషలేము గదుల గుండా ఆయన మోసుకు వెళ్ళారు. కొడాలతో ఆయన్ని హింసిస్తున్నారు. చేతుల్లో మేకులతో ఆ సిలువకు బంధించారు. కాళ్లలో మేకులతో కొట్టారు. ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన్ని వేలాడదీశారు. ఎండలో ఆయన మలమల ఎండలో మాడిపోయిన స్థితిలో ఉన్నారు. శరీరం అంతా గాయాలతో నిండబడి ఉంది. ఆ సమయంలో కూడా ఆయన పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించుము. అక్కడే దొంగకి సిలువలో నేడే నీవు నాతో పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో పలుకుతున్నాను. సిలువలో దొంగకు రక్షణ దయచేశాడు. తన్ను హింసించిన వారిని కూడా క్షమించాడు. ఎవరు ఆయన ప్రాణాన్ని తీయలేదు, కానీ ఆయనే తన ప్రాణాన్ని కలువరి సిలువలో అర్పించారు. ఎవరు ఆయన ప్రాణాన్ని తీయలేదు, కానీ తనంతట తానే తన ప్రాణాన్ని కలువరి సిలువలో ఆయన అర్పించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచిన ద్వారా, ఆయన చేసిన ఆ సిలువ కార్యం ద్వారా మనము పరిశుద్ధులంగా తీర్చబడ్డాం. ఏ దోషము చేయలేదని పిలాతు చెప్పాడు, కానీ దోషము చేసిన జీవితాలని తిరిగి మనల్ని కూడా ఏ దోషము లేని వారుగా చేయటానికి ఆయన కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించినట్లుగా, తద్వారా ఆయన చేసిన ఆ సిలువ కార్యము ద్వారా ఈ ఉదయకాలమందు ఆరాధనకి చేరువచ్చిన మనము మనము కూడా ఏ దోషము చేయని వారిముగా తీర్చబడటానికి కారణం ఆయన కార్చిన అమూల్యమైన రక్తం. దీనికి సహాయకరంగా ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకున్నట్లయితే, కాగా మీరు మొదటి అధ్యాయం పదహారవ వచనం పద్దెనిమిదవ వచనం నుంచి డైరెక్ట్గా మనం చదువుకున్నట్లయితే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత. ఏ విధంగా మనము నిర్దోషులంగా తయారయ్యామంటే, ఏ విధంగా మనము ఏ దోషము లేని వారంగా మనం తయారయ్యామంటే, మనందరి దోషమును తీసివేయటానికి, మనల్ని నిర్దోషులుగా చేయటానికి, మనల్ని నీతిమంతులుగా చేయటానికి, మనల్ని పాపులుగా చేయటానికి ఆయన అమూల్యమైన రక్తము కలువరి సిలువలో కార్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రక్తము నిర్దోషమైన రక్తము, ఆ రక్తము నిష్కలంకమైన రక్తము, ఆ రక్తము గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము, అది విమోచింపబడే రక్తము, అది మృతుల్లో నుండి మనల్ని లేపే రక్తము, అది పరిశుద్ధమైన రక్తము. అట్టి రక్తము కలువరి సిలువలో కార్చుట ద్వారా మనం కూడా ఏ దోషము చేయని వారి వలె మనము కలువరి సిలువ ద్వారా మనము మార్చబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనములో మనం చదువుకున్నట్లయితే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున Jesus Christ ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ఉదయకాలం మందు ఆరాధనకి చేరు వచ్చిన మనం ఎవరు అంటే ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేయబడిన జనాంగంగా ఆయన సన్నిధికి వచ్చాం. ఎందుకు ఆయన ఏర్పాటు చేసుకున్నాడంటే పరిశుద్ధులముగా మనం ఉండాలని. మనం ఒకప్పుడు పరిశుద్ధులం కాదు, మనం నిర్దోషములుగా ఉండాలని. మనం ఒకప్పుడు దోషం చేసిన వారం. అలాంటి మనల్ని ఆయన పరిశుద్ధులుగా తీర్చి నిర్దోషములుగా మనల్ని కనపరచడానికి జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటే ఆయన కార్చిన అమూల్య రక్తధారల్లో మనల్ని కడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడే చివరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుంచి చూసినట్లయితే, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువు పెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. చూసారా, సంఘము కూడా పరిశుద్ధమైనదిగా, సంఘము కూడా ముడతలేనిదిగా, సంఘము కూడా నిర్దోషమైనదిగా చేశాడు. ఈ ఉదయకాలం ముందు సంఘంగా మనం చేరి వచ్చాము. ఏ దోషము లేని నిర్దోషుడైన పవిత్రుడైన నిష్కలంకుడైన మన ఆరాధికుడిని ఆరాధానికి చేరు వచ్చిన మనము ఏ విధంగా మనము మార్చబడ్డాము, ఏ విధంగా మనము ప్రస్తుత స్థితిని మనం చూసుకున్నట్లయితే సంఘంగా కూడుకున్న మనము కూడా పరిశుద్ధమైన సంఘముగా, నిర్దోషమైన సంఘముగా, ముడతలేని సంఘముగా, ఆయన ఎదుట పవిత్రమైన సంఘంగా ఆయన సన్నిధికి వచ్చి ఏ లోపము లేని ఆ దేవుణ్ణి, పరిశుద్ధుడైన ఆ దేవుణ్ణి, నిర్దోషత్వం కలిగి ఉన్న ఆ దేవుణ్ణి ఆరాధించటానికి మనం చేరువచ్చాం. కాబట్టి అట్టి స్థితిలో మనము ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన ఆరాధించినట్లయితే అట్టి ఆరాధన దేవునికి ఇంపైనదిగా మహిమకరంగా ఉంటుందని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకునే యెడల తీర్పు పొందకపోదుము. కాబట్టి ఉదయకాలమందు ఆరాధనకు చేరువచ్చిన మనము మనం ఒకప్పుడు దోషము చేసిన వారము. మన ఆరాధికుడైతే ఏ దోషము చేయనివాడు, ఆయన సత్యవంతుడు. అయితే దోషము చేసిన మనల్ని నిర్దోషులుగా, ఏ లోపము లేని వారుగా, ఏ దోషము లేని వారుగా తీర్చడానికి యేసు ప్రభు వారు కలువరి శిలువలో అమూల్యమైన తన రక్తాన్ని కార్చి, నిర్దోషమైన తన రక్తాన్ని కార్చి, మనల్ని ఆ రక్తములో కడిగి పవిత్రపరిచి, జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో ఆయన ఎదుట మనం పవిత్రులుగా నిర్దోషులుగా కనబడాలని ఆయనలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక సంఘముగా, పరిశుద్ధమైన సంఘముగా మనల్ని తీర్చాడు. అట్టి సంఘంగా కూడుకున్న మనం ఈ ఉదయకాలమందు ఆయన్ని మనం హృదయపూర్వకంగా మనసారా మన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి, ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో పాలు పొంది దేవుణ్ణి మహింపరచాలని ఈ లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.